హలో హోమ్ లేడీస్, నమస్తే. ఎలాగున్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన హోమ్ కిచెన్లో వచ్చేసి గోరు చిక్కుడు వెల్లుల్లి కారం అయితే చేయబోతున్నానండి. చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయాల్సినటువంటి రెసిపీ అండి. చాలా ఈజీ ప్రాసెస్లో కూడా ఉంటుంది, అందరూ బాగా నేర్చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారా, నేను అసలు ఈ ప్రాసెస్ ఇలా చేయడానికి కారణము నా దగ్గర గోరు చిక్కుడు అనేది ఎక్కువగా లేవండి, చాలా తక్కువగా ఉంది కాబట్టి దాన్ని ఈ విధంగా చేసుకుందాము, కర్రీ మాదిరిగా కాకుండా దాన్ని వెల్లుల్లి కారం వేసి చేసుకుందాం అనేసి చేశాను. చాలా టేస్టీగా అయితే కుదిరింది, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, ఓకేనా? చూస్తున్నారా, ఇక్కడ నేను గోరు చిక్కుడు తీసుకున్నాను. ఇవి కాస్త పావు కేజీ అయితే ఉంటాయండి. సో దీన్ని నేను చిన్న కుక్కర్లో వేసేసుకొని ఫస్ట్ వాటర్ వేసేసుకున్నాను. దాని తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కల్లుప్పు అయితే వేసేసి ఇప్పుడు మనం దీన్ని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకోవాలి. అంటే మనకి ఇవి కాస్త మెత్తబడితే చాలు. సో ఈ ప్రాసెస్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఓన్లీ ఈ విధంగా కుక్కర్లో త్రీ ఫోర్ విజిల్స్ వస్తే చాలు, ఇంకా నెక్స్ట్ చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. అసలు మనకి గోరు చిక్కుడు వండడానికి రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. సో చూసారా, ఈ విధంగా వచ్చిన తర్వాత చూస్తామా, చాలా బాగా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో వాటర్ ఏమీ లేదు, నాకైతే వాటర్ ఉంటుంది అన్న మొత్తం వంపేసేయండి. సో వాటర్ అయితే ఎటువంటి వాటర్ అయితే లేదు, కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇప్పుడు మనం దీన్ని తాలింపు అయితే పెట్టేసుకోవాలి. దీనికోసం ఫస్ట్ అయితే వెల్లుల్లి కారం అయితే రెడీ చేస్తున్నాను. వెల్లుల్లి కారం ఎలాగో అంటారా, సో చూస్తున్నారా, ఇక్కడ ఒక పది పన్నెండు వెల్లుల్లి అయితే తీసేసుకోండి. అలాగే మీకు కారం ఎక్కువగా స్పైసీగా తింటామంటే ఒక one and half tablespoon కారం వేసేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఉప్పు వేసేసుకొని అందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసేసుకొని బాగా కచ్చా పచ్చగా బాగా దంచేసుకోండి. మెయిన్గా స్పెషల్గా ఇందులో టేస్ట్ వచ్చేది అంటే ఈ మసాలాలతోనే, తప్పకుండా ఈ ఇంగ్రీడియంట్ అనేది వేయాలి మీరు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఈ గోరు చిక్కుడిని తాలింపు అయితే పెట్టేసుకుందాము. మసాలా అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. నెక్స్ట్ చూస్తున్నారా, నేను ఇది చాలా తక్కువ కాబట్టి చిన్న ప్యాన్ అయితే తీసేసుకొని ఆయిల్ వేసుకొని ఇందులో పోపు దినుసులు అయితే వేసుకున్నాను. కరివేపాకు కూడా వేయబోతున్నాను. సో కరివేపాకు కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇంకా వెంటనే మనం ఈ గోరు చిక్కుడు ముక్కలన్నీ అన్నీ వేసేసుకోవాలి. సో చూస్తున్నారా, ఈ విధంగా మొత్తం వేసుకోవాలి. మనం మంట కాస్త హై పెట్టాలి, ఎందుకంటే మళ్ళీ అందులో వాటర్ అనేది మనకి రాకుండా దాన్ని బాగా డ్రై చేసేసేయాలి. బాగా డ్రై అవుతూ ఉన్నప్పుడే అటువంటి టైంలో మనం ఏ విధంగా ప్రిపేర్ చేసామో ఈ వెల్లుల్లి మసాలా ఉంది కదా, ఆ మొత్తం మసాలా ఇందులో వేసేసుకోవాలి అండి. అంతే, ప్రాసెస్ అయితే ఎక్కువ లేదు. ఇక ఇంకా నెక్స్ట్ ఇందులో మనం ఎటువంటి మసాలాలు, ఎటువంటి ఉప్పు అవి ఏం వేయాల్సిన అవసరమే లేదు. సో చూస్తున్నారా, అదొక్క మసాలా వేసి బాగా డ్రై అవ్వనిచ్చామంటే అంతే, మనకి పప్పు రైస్లో సైడ్ డిష్గాను సూపర్గా ఉంటుంది. అంతేకాకుండా చపాతీలోను, జొన్న రొట్టెలోను ప్రతి దాంట్లో సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. వెల్లుల్లి టేస్ట్ నచ్చిన వాళ్ళకైతే చాలా మంచి బాగా నచ్చుతుంది, ఇది అంత బాగుంటుంది. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా స్పైసీగాను ఉంటుంది, టేస్టీగాను ఉంటుంది. సో చెప్తున్నాను కదా, మీరు ఈ విధంగా చేశారంటే చాలా మంచి రెసిపీ అయితే మీ దగ్గరకు వచ్చేసినట్టే. సో తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎండ్ వరకు. అప్పుడే ఈ ప్రాసెస్ ఎలా చేశారనేది మీకు తెలుస్తుంది. సో చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా ఎమ్మీగా టేస్టీగా కలర్ఫుల్గా ఉంది కదా వెల్లుల్లి కారం, గోరు చిక్కుడుతో వెల్లుల్లి కారం. తప్పకుండా నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అంతేకాకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోస్ అన్నీ బాగా లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి తప్పకుండా. అంతేకాకుండా అల్లం మురబ్బా కూడా చేశాను మొన్న, అది కూడా చూసారో లేదో. నా షార్ట్ వీడియోలు కూడా తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching, bye.